దక్షిణ భారతదేశంలోనే ఒక పురాతన పవిత్ర ఆలయం మరియు ప్రసిద్ధ పుణ్యక్షేత్రంగా విరజిల్లుతుంది శ్రీ మద్ది ఆంజనేయస్వామి దేవస్థానం. ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం మండలం గురువాయిగూడెం గ్రామంలో గల ఈ ఆలయానికి ప్రతిరోజు వేలాది మంది భక్తులు క్యూ కడతారు. ఇదంటది ప్రసిద్ధిగాంచిన ఆలయం chairman పదవి ఎవరిని వరిస్తుందో ఇంకా అర్థం కాని పరిస్థితి. ఆలయ chairman పదవి ఖాళీగా ఉండడంతో ఆలయంలో అభివృద్ధి పనులు కుంటుపడుతున్నాయని భక్తుల అభిప్రాయం. ఇక సంవత్సరానికి సుమారు ఐదు కోట్ల ఆదాయం వచ్చే దేవాలయాల్లో ఇది ఒకటిగా ఉంది. అసిస్టెంట్ కమిషనర్ ర్యాంకు అధికారి ఈవోగా పనిచేసే గ్రేట్ వన్ దేవాలయం మద్ది ఆంజనేయస్వామి దేవాలయం. గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఏర్పాటు చేసిన chairman మరియు పాలక మండలి కూటమి ప్రభుత్వం గెలిచిన తర్వాత రెండు వేల ఇరవై నాలుగు జూన్ నెలలో రాజీనామా చేశారు. దీంతో గత పదిహేడు నెలలుగా పాలక మండలి లేకుండా అధికారులచే దేవాలయం అభివృద్ధి పనులకు నిర్వహణ జరుగుతుంది. ప్రతి మంగళవారం వేలాది మంది భక్తులు మద్ది ఆంజనేయ స్వామిని దర్శించుకోవడానికి వస్తుంటారు. ప్రత్యేకంగా కార్తీక మాసం సమయంలో వివిధ రాష్ట్రాల నుంచి లక్షల మంది భక్తులు మద్ది దేవాలయాన్ని దర్శించుకుంటారు. భక్తుల రాకతో ఆలయానికి ఆదాయం కూడా బాగానే ఉంటుంది. ఇలాంటి ఆలయానికి chairman మరియు పాలక మండలి సభ్యులు లేకపోవడంతో అభివృద్ధి అనుకున్నంత వేగంగా ముందుకు సాగడం లేదని పలువురు వాపోతున్నారు. ఇక కూటమి ప్రభుత్వం ఏర్పడి పదిహేడు నెలలు కావస్తున్న ఇంత ప్రాముఖ్యత కలిగిన దేవస్థానానికి పాలక మండలిని నియమించకపోవడం విమర్శలకు తావుతీస్తుంది. కాగా chairman పదవి కోసం కూటమిలో TeluguDesam, జనసేన మధ్య వర్గ పోటీ జరుగుతుంది. chairman పదవిని ఏ వర్గానికి కేటాయించాలో తెలియక నాయకులు సతమతమవుతున్నారని సమాచారం. కానీ చింతలపూడి ఏఎంసీ chairman పదవి జనసేనకు దక్కుతుంది. దీంతో Maddichairman పదవి తెలుగుదేశానికి కేటాయిస్తారు అనటంలో సందేహం లేదు. TeluguDesam నుంచి బీసీ సామాజిక వర్గానికి చెందిన రాజన పండు అనే సత్యనారాయణ ప్రయత్నం చేస్తున్నారు. రాజన పండు కుటుంబం మొదటి నుంచి TeluguDesam పార్టీలోనే కొనసాగుతుంది. ఆయన సోదరి బంగారు శివలక్ష్మి TeluguDesam పార్టీ ప్రతిపక్షంలో ఉండగా రెండు వేల ఆరులో జడ్పీటీసీగా మరియు రెండు వేల పద్నాలుగు జంగారెడ్డిగూడెం మొట్టమొదటి మున్సిపల్ చైర్పర్సన్గా పోటీ చేసి గెలుపొందారు. జంగారెడ్డిగూడెం ప్రాంతంలో TeluguDesam పార్టీ కోసం కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టింది రాజన్న పండు కుటుంబం అని ప్రత్యేకంగా చెప్పుకోనక్కర్లేదు. అటువంటి రాజన్న పండు మద్ది ఆంజనేయస్వామి ఆలయ chairman కోసం ఎదురు చూస్తున్నారు. రాజన్న పండు కుటుంబం పార్టీ కోసం చేసిన సేవలను గుర్తించి ఆయనకు మద్ది దేవస్థానంలో అవకాశం ఇవ్వాలని పార్టీ నాయకులు, స్థానిక శాసనసభ్యులు సొంగ రోషన్ కుమార్, పార్లమెంటు సభ్యులు పుట్టా మహేష్ యాదవ్, జిల్లా TeluguDesam పార్టీ అధ్యక్షులు గన్ని వీరాంజనేయులు, ఇతర పార్టీ పెద్దలకు ప్రతిపాదనల లెటర్లు కూడా పంపినట్లు తెలిసింది. అయితే నేటికి Maddichairman ఎవరికి అన్నది సందిగ్ధంలోనే ఉంది. రాజన్న పండుకు అవకాశం దక్కుతుందా లేదా, మరెవరికైనా అవకాశం దక్కుతుందా అన్నది తెలియాల్సి ఉంది. ఏదేమైనా మద్ది ఆలయానికి పాలక మండలి ఏర్పాటు మాత్రం తప్పనిసరిగా చేయాల్సిన అవసరం ఉంది. పార్టీ కోసం ఎంతో కష్టపడ్డ తమకి పదవులు ఇవ్వడంలో మాత్రం చాలా ఆలస్యం జరుగుతుందని కూటమి కార్యకర్తలు మదన పడుతున్నారని మరో సమాచారం. ఇక మద్ది దేవస్థానం చైర్మన్లుగా పంతొమ్మిది వందల డెబ్బై ఆరు నుంచి రెండు వేల మూడు వరకు వైశ్య సామాజిక వర్గానికి చెందిన ఆరుగురు వ్యక్తులు చైర్మన్గా పనిచేశారు. రెండు వేల పదమూడు నుండి రెండు వేల పదిహేను వరకు కాపు సామాజిక వర్గానికి చెందిన మద్దల ప్రసాద్ చైర్మన్గా పనిచేశారు. ఇక రెండు వేల పదహారు నుంచి రెండు వేల ఇరవై ఒకటి వరకు క్షత్రియ సామాజిక వర్గానికి చెందిన ఇందుకూరి రంగరాజు, రెండు వేల ఇరవై ఒకటి నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు రెడ్డి సామాజిక వర్గానికి చెందిన కేసరి సరిత భాస్కర్ రెడ్డి చైర్మన్గా చేశారు. ఇదిలా ఉంటే పంతొమ్మిది వందల డెబ్బై ఆరు నుంచి ఇప్పటి వరకు బడుగు బలహీన వర్గాలకు చెందిన వ్యక్తులు ఎవరూ కూడా chairman పదవి చేయలేదు. ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం సామాజిక న్యాయం చేస్తూ బడుగు బలహీన వర్గాల వారికి chairman పదవి కల్పిస్తుందో లేదో వేచి చూడాలి.